జై శ్రీరామ్, అందరికీ నమస్కారం. Welcome to news Akhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. కాశ్మీర్లో జరుగుతున్నటువంటి తీవ్రవాదుల దాడుల నేపథ్యంలో ఒక జబర్దస్త్ ఒక జబర్దస్త్ న్యూస్ తోటి, ఒక మంచి అప్డేట్ తోటి నేను మీ ముందుకు వచ్చిన. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఏడ స్కిప్పులు కొట్టకుండా న్యూస్ అంతా చూడాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటా ఉన్నా. విషయానికి వస్తా. ప్రస్తుతం జమ్మూ కాశ్మీర్ ప్రాంతం అంతా కూడా తీవ్ర ఉద్రిక్తంగా ఉండాలి. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి అయితే ఆడ నెలకొని ఉండాలి. పైగా వారం రోజుల క్రితం జమ్మూ కాశ్మీర్లోకి కేంద్ర ప్రభుత్వం పదహైదు వేల మంది స్పెషల్ ఫోర్సెస్ను, అలాగే ఐదు వందల మంది పారా కమాండోలను ఆడ దింపినారు. వీళ్ళంతా కూడా జంగిల్ వార్ఫేర్లో, అంటే ఈ అడవుల్లో జరిగే యుద్ధాలు, ఈ ఎన్కౌంటర్లు వీటికి సంబంధించి ఉంటాయి కదా, దాంట్లో చేయి తిరిగిన సైనికులు కావడం గమనార్హం అన్నమాట. వీళ్ళంతా కూడా నిజానికి ఎల్ఓసి పొడవున ఇటు జమ్మూ కాశ్మీర్ సైడ్ కానీ, లేకపోతే అటు పాక్ ఆక్రమిత కాశ్మీర్ సైడ్ కానీ పూర్తి స్థాయిలో దట్టమైన అడవులు ఉన్నాయన్నమాట. దీంతో ఈ ప్రత్యేక బలగాలను కేంద్ర ప్రభుత్వం రంగంలోకి దింపినట్టు మనకు స్పష్టంగా అర్థమవుతోంది. ఇక మూడు నెలల క్రితం భారత్లో పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్న సందర్భంగా దాదాపుగా యాభై మంది పాకిస్తాన్ తీవ్రవాదులు సొరంగ మార్గాల ద్వారా భారత్లోకి ప్రవేశించినట్టు మనం గతంలో కూడా మనం మాట్లాడుకున్నాం. వీళ్లలో పాకిస్తాన్కు సంబంధించిన రిటైర్డ్ ఎస్ఎస్జి కమాండోలు, అంటే వీళ్ళు ఆల్రెడీ ఆర్మీలో పనిచేసిన వాళ్ళు, వీళ్ళు ఎస్ఎస్జి కమాండోలు అంటే వీళ్ళు స్పెషల్ ఫోర్సెస్ అనమాట. వాళ్ళు కూడా రిటైర్డ్ అయిన వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చారు. దేనికోసం? మన దేశం మీద దాడులు చేయడం కోసం. మీకు అర్థమవుతుందా? చూడండి ఎట్లుందో పరిస్థితి. జమ్మూ కాశ్మీర్లోకి ప్రవేశించిన వీళ్లకు అక్కడి స్థానికులు పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్న విషయం కూడా మనకు తెలిసిందే. దీనికి సంబంధించి మనం కూడా నిన్న వీడియో చేసాం. వీళ్ళు ప్రస్తుతం ఏంటంటే జమ్మూ కాశ్మీర్లోని రహస్య ప్రదేశాల్లో దాక్కున్నట్టు తెలుస్తూ ఉంది. ఇప్పటి వరకు భారత సైన్యం వీళ్లలో పద్నాలుగు మంది తీవ్రవాదులను అయితే మట్టుబెట్టింది. అంటే కుక్కలను కాల్చినట్టు కాల్చినారు, ఊర కుక్కలను కాల్చినట్టు, పిచ్చి కుక్కలను కాల్చినట్టు. ఇంకా ముప్పై ఐదు మంది వరకు తీవ్రవాదులు ఉన్నట్టు మిలిటరీ ఇంటెలిజెన్స్ నుండి సమాచారం అయితే వస్తుంది. దీంతో ఈ తీవ్రవాదుల కోసం పెద్ద ఎత్తున గాలింపు చర్యలు ప్రారంభమైనాయి. దీంతో జమ్మూ కాశ్మీర్ను భారత బలగాలు అయితే అష్టదిగ్బంధనం చేసినాయి. జమ్మూ కాశ్మీర్ అంతటా కూడా హై అలర్ట్ ప్రకటించారు. ఎక్కడికక్కడ సోదాలు అయితే నిర్వహిస్తూ ఉన్నారు. అయితే ఇప్పటికే భారత ప్రభుత్వం అతి పెద్ద యాంటీ టెర్రరిస్ట్ ఆపరేషన్కు ప్లాన్ వేసినట్లయితే మనకు స్పష్టంగా కనపడతా ఉంది. అయితే ఈ ఆపరేషన్ ఎక్కడ, ఎప్పుడు, ఏ సమయంలో ఎట్లా నిర్వహిస్తారన్న విషయాలు మాత్రం దీన్ని సీక్రెట్గా పెట్టినారు. అయితే త్వరలోనే ఈ యాంటీ టెర్రరిస్ట్ ఆపరేషన్ నిర్వహించడానికి భారత ప్రభుత్వం వేగంగా పావులు కదుపుతుంది. బహుశా అందుకేనేమో అమెరికా ఏం చేసిందంటే అమెరికాకు సంబంధించిన పౌరులను జమ్మూ కాశ్మీర్ వెళ్ళొద్దని చెప్పేసి ఆదేశాలు కూడా జారీ చేసింది. అంటే ఇంటెలిజెన్స్ ఉంటుంది కదా, వాళ్ళకి ఏదో ఒకటి ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ఉండనే ఉంటుంది. ఇక భారత్లో దాక్కుని ఉన్న ఈ తీవ్రవాదులకు జైషే మహమ్మద్ అలాగే లష్కరే తోయిబా తీవ్రవాదులు సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నట్లు తెలుస్తూ ఉంది. ఏది ఏమైనప్పటికీ త్వరలో ఏదో ఒకటి జరగడం ఖాయంగా కనపడుతుంది. మొత్తానికైతే ఆ రోజు కోసమే, ఆ శుభదినం కోసమే, ఆ శుభవార్త కోసమే భారతీయులందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే మన దేశ ప్రజల మీద, అమాయకుల మీద దాడులు చేసి అలాగే ఎంతోమంది భారతీయ సైనికులను పొట్టన పెట్టుకున్నటువంటి ఆ తీవ్రవాదులు ఏ ఒక్కడు కూడా ప్రాణాలతో తిరిగి అయితే పాక్ అయితే పోకూడదు. ప్రతి ఒక్కడు కూడా ఊరపందిరి కాల్చాడు కాల్చాలి, ఊరికే కూడా కాదు. అంత ఘోరమైన సావు అయితే వాళ్ళకి రావాలి. ప్రతి భారతీయుడు కోరుకుంటుంది ఇదే. ఈ వీడియోపై మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాలను ప్రతి ఒక్కరు కూడా దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని చెప్పి కోరుకుంటూ, అలాగే ఈ వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయడంతో పాటు మన వీడియోను వీలైనంత మందికి జాతీయవాద మిత్రులకు అలాగే జాతీయవాద గ్రూపులను షేర్ చేసే ప్రయత్నం ప్రతి ఒక్కరూ చేస్తారని ఆశిస్తా ఉన్నా. ఇంతవరకు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ దయచేసి ప్రతి ఒక్కరు కూడా, మీకు పుణ్యం ఉంటుంది, ప్రతి ఒక్కరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరు ఎంతగా ఆదరిస్తారో మేము అన్ని ఎక్కువ న్యూస్ చేయడానికి మాకు ఇంట్రెస్ట్ వస్తుంది. అలాగే మా దూకుడు అంటే ఏంటో కూడా మేము చూపించగలుగుతాం. మేము ఎట్లా న్యూస్ చేయగలము, ఎట్లాంటి న్యూస్ అందివ్వగలము, ఎంత దమ్ముతో ఎంత నిజాయితీగా మేము న్యూస్ ఇవ్వగలం అనేది కూడా ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. జై శ్రీరామ్.